బ్లౌజ్ ఎంత డీప్ నెక్ అయినా, ఎంత వెడల్పుగా తొడిగినా బ్లౌజ్ భుజాలు జారకుండా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ రావాలి అంటే ఈ మెథడ్లో ఒకసారి blousecutting అయితే చేయండి. సో ఇది వచ్చేసి మనకు డీప్ నెక్ బ్లౌజ్ ప్లస్ అలాగే చెస్ట్ ఎక్కువ ఉందన్నమాట. అంటే చాలా ఎక్కువ ఉన్నాయి చెస్ట్. సో వాటికి మనము పర్ఫెక్ట్గా సెట్ అయ్యేలాగా, చెస్ట్ అనేది బాగా ఫ్రీగా కూర్చుండేలాగా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అనేసి అయితే మీకు ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. మెయిన్గా భుజాలు జారకుండా ఉండాలంటే కూడా మంచి మంచి టిప్స్ అనేది చెప్పాను. అలాగే వచ్చేసి మనకు బ్లౌజ్లో ముడతలు కూడా రాకుండా, అలాగే front part back part side jointing చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ తక్కువలు అనేవి వస్తూ ఉంటాయి. ఎక్కువ వచ్చినా పర్వాలేదండి, నాలుగో టక్స్ అనేది వేసుకోవచ్చు. కానీ తక్కువ వస్తేనే ప్రాబ్లం. అలా తక్కువ రాకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్ అనేది చెప్తాను. ఆ టిప్ కూడా మీరు లాస్ట్ వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. అలాగే భుజాలు జారకుండా ఉండాలి అంటే కూడా మంచి మంచి టిప్స్ అనేవి చెప్పాను. చివరి వరకు అయితే చూడండి. ఫ్రంట్ పార్ట్లోనే ఉంటాయండి, బ్యాక్ పార్ట్లో కొన్ని టిప్స్ అనేవి ఉంటాయి, కొద్దిగానే ఉంటుంది. ఫ్రంట్ పార్ట్లోనే మెయిన్గా ఉండేది, ఫ్రంట్ పార్ట్లోనే భుజాలు జారకుండా ఉండాలంటే. సో ఇప్పుడు టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇది వచ్చేసి మనకు 39 సైజ్ బ్లౌజ్ అనమాట. సో దీన్ని 4 భాగాలుగా చేసేసుకోవాలి. 39 ఇంచుల్ని టేప్ దగ్గరికి 4 సార్లు ఇట్లా మడత పెట్టేసుకుంటే మనకు నాలుగో భాగం అనేది వచ్చేస్తుంది. సో ఇది నా 39లో నాలుగో భాగం వచ్చేసి 10కి 2 గీతలు తక్కువైతే వచ్చింది టేప్లోన. సో ఇక్కడ మార్కింగ్ అయితే చేశాను అనమాట. ఇది వచ్చేసి మనకి ఎగ్జాక్ట్గా కుట్లు పడేది. అలాగే వచ్చేసి ఫ్యూచర్లో లావెత్తి కుట్లు ఇప్పుకోవటం కోసము మీరు క్లాత్ ఎక్కువ ఉంటే కనుక 2 ఇంచులు తీసుకోండి. నాకు ఇక్కడ క్లాత్ తక్కువ ఉందనమాట. సో అందుకోసం వచ్చేసి నేను 1.5 ఇంచు మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు ఇది వచ్చేసి చెస్ట్ మార్కింగ్, మనకి ఇక్కడ ఎగ్జాక్ట్గా కుట్టు పడాల్సినటువంటి మార్కింగ్ అనమాట. ఈ చెస్ట్ మార్కింగ్ మనం మార్కింగ్ చేసినటువంటి సంక్రమణకు మ్యాచ్ అవ్వాలి. అప్పుడే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది అవుతుంది. మీకు మొత్తం కటింగ్ చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనకు బ్లౌజ్ పొడవు వచ్చేసి 15 ఇంచులు, దానికి ఒక 1 ఇంచ్ అనేది కలుపుకోవాలి. మనకు బ్లౌజ్ పొడవు వచ్చేసి 15 ఇంచులు వచ్చినప్పుడు దానికి ఒక 1 ఇంచ్ అనేది కలుపుకుంటే మనకు బ్లౌజ్ పొడవు అనేది వచ్చేస్తుంది. 1 ఇంచ్ ఎందుకు కలపాలి అంటే పైన అర్ధ ఇంచు కుట్ల కోసము, పైన షోల్డర్స్ జాయింటింగ్ చేస్తాం కదా అందుకోసము. కింద వచ్చేసరికి నడుము ముక్క అనేది అతికించుకుంటాం, అంటే నడుము ముక్క అనేది కుట్టుకుంటాం, అందుకోసం ఒక అర్ధ ఇంచు. మొత్తం టోటల్గా ఒక 1 ఇంచ్ అనేది ఎగస్ట్రా అనేది తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, నడుము ముక్క కోసము ఒక అర్ధ ఇంచు అనేది కింద మార్కింగ్ అయితే చేశాను. అక్కడ నుంచి ఒక 4 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అయితే చేశాను. అక్కడ నుంచి ఒక పావు ఇంచెస్ మేని, అంటే మీరు గోటు వేసుకునే పాట కనుక పావు ఇంచు తీసుకోండి, హెమ్మింగ్ చేసుకునే పాట కనుక అర్ధ ఇంచు అనేది తీసుకోండి. ఇక్కడ వచ్చేసి హెమ్మింగ్ కాదండి, మెడం మడత మీరు ఇందాకలా అమ్మాయి వేసుకున్న తర్వాత చూసారు కదా, అలా పట్టీలు అయితే వేస్తున్నాను శారీలో క్లాత్ తోటి. సో ఇప్పుడు చూడండి షోల్డర్ ఎలా తీసుకోవాలి అంటే, సో ఇది వచ్చేసి మనకు 10కి 2 గీతలు తక్కువ అయితే వచ్చింది కదా ఎగ్జాక్ట్గా చెస్ట్ మార్కింగ్. సో దాన్ని సగం చేసుకుంటే ఎంతైతే వస్తుందో అది మనకు షోల్డర్లో భాగం అనమాట. సో ఇప్పుడు చూడండి, నాకు 10కి 2 గీతలు తక్కువ అయితే వచ్చింది. దాన్ని సగం చేసుకుంటే 5కు 1 గీత తక్కువ అయితే వచ్చింది. దానికి ఒక 1 ఇంచ్ అనేది కలుపుకుంటే మనకు ఎగ్జాక్ట్గా షోల్డర్ అనేది సరిపోతుంది. కానీ ఒకసారి మళ్ళీ మనము ఈ నెక్ అనేది చూసుకోవాలి. నెక్ డీప్ నెక్ బ్లౌజ్ అయితే మనం ఇప్పుడు మార్కింగ్ చేసినటువంటి దాంట్లో ఒక అర్ధ ఇంచ్ అనేది తగ్గించేసేయాలన్నమాట. సో అర్థమైందని అనుకుంటున్నాను. షోల్డర్ వచ్చేసి మనకు 5కు 1 గీత తక్కువ అయితే వచ్చిందండి. దానికి ఒక 1 ఇంచ్ అని కలుపుకొని 6కు 1 గీత తక్కువ దగ్గర అయితే మార్కింగ్ అయితే చేశాను. కానీ ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఒక అర్ధ ఇంచ్ అనేది తీసేసాను.
డీప్ నెక్ బ్లౌజులకు కంపల్సరీగా అర్ధ ఇంచ్ అనేది తక్కువనే ఉండాలండి, అప్పుడే మనకు ముడతలు అనేవి రావు. అలాగే బ్లౌజ్ కూడా బాగా ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు చూడండి, షోల్డర్ వచ్చేసి నేను ఇక్కడ సైడు ఒక 3 ఇంచులు అనేది తీసేసుకున్నాము. సో ఓకేనా, ఇక్కడ చూడండి మనకు ఇది వచ్చేసి ఇది ఎగ్జాక్ట్గా 5.5 అయితే వచ్చేసింది అనమాట. సో అదే 5.5 ఇక్కడ కింద కూడా మనకు లైన్ అనేది స్ట్రైట్గా రావటం కోసము ఇక్కడ పైన ఎంతైతే వచ్చిందో అదే మార్కింగే కింద కూడా అయితే మార్క్ చేసేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకోవటం వల్ల మనకు క్రాసులు అనేవి రావన్నమాట, లైన్స్. అలా క్రాసులు వచ్చినాయి అనుకోండి, సంక దగ్గర టైట్ రావటం లేదంటే ముడతలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. సో లైన్స్ అనేవి ఫాలో అవ్వండి. సో ఇప్పుడు చూడండి, మనకు సంక కోసం అయితే ఎంతైతే తీసుకోవాలంటే మనం ఇక్కడ షోల్డర్ ఎంత తీసుకున్నాము, 6.1 ఇంచ్ మామూలుగా అయితే కనుక మనకు వచ్చి 6.6కు ఒక 1 ఇంచ్ అయితే తక్కువ వచ్చింది. అదే ఇక్కడ సంక కోసం కూడా తీసుకోవాలన్నమాట. అప్పుడు మనకు సంక దగ్గర టైట్ లేకుండా ఫ్రీగా ఉంటుంది. ఓకేనా. సో మనము చెస్ట్ను సగభాగం చేసుకుంటే 5కు ఒక గీత తక్కువ అయితే వచ్చింది. దానికి ఒక 1 ఇంచ్ అని కలుపుకొని షోల్డర్ అయితే తీసుకుంటాం. షోల్డర్ అదే షోల్డరే సంఖ కోసం కూడా తీసుకుంటాం. కానీ ఇక్కడ డీప్ నెక్ బ్లౌజ్కి మాత్రం ఒక అర్ధ ఇంచ్ అని తగ్గించుకుంటాం అంతే షోల్డర్ దగ్గర. ఇప్పుడు వచ్చి సంక రౌండ్ తిరిగే దగ్గర ఒక 1.5 ఇంచు దగ్గర ఇట్లా రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. మనకి రౌండ్ షేప్ అనేది 1.5 కంపల్సరీగా అయితే ఉండాలి. ఇప్పుడు చూడండి, నెక్ విడత వచ్చేసి ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ నుంచి సైడ్లోకి వచ్చేసి మనకు 3 ఇంచులు అయితే తీసేసుకుంటే సరిపోతుందండి. ఇంకా మిగతా అంతా నెక్ విడత అనమాట. ఇక్కడ నాకు నెక్ విడత ఎంత వచ్చింది, మనకు 5.5లో 3 ఇంచులు తీసేస్తే ఎంతైతే ఉందో అది ఇక్కడ మనకు నెక్ అనమాట. సో ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసి 2.5 తీసుకుంటున్నాను అండి. కింద వచ్చేసి ఇక్కడ మనము స్టార్ నెక్ అయితే పెడుతున్నాము. సో అందుకోసం వచ్చేసి నెక్ అనేది నేను మార్కింగ్ కూడా చేసి చూపిస్తాను చూడండి. కొంచెం బ్రాడ్గా అంటే వెడల్పుగా అయితే వస్తుంది స్టార్ నెక్ పెట్టడం వల్ల. ఇక్కడ వచ్చేసి నేను ఓన్లీ మీకు రౌండ్ నెక్ చూపించాను, కానీ కుట్టేటప్పుడు వాళ్ళు మళ్ళీ కాల్ చేశారనమాట. సో అక్క నాకు స్టార్ నెక్ పెట్టండి, కొంచెం బ్రాడ్గా పెట్టండి అనేసి. సో నేను కటింగ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే చూపిస్తానండి. సో ఇప్పుడు వచ్చేసి మీకు ఎగ్జాంపుల్గా ఇక్కడ రౌండ్ నెక్ అయితే మార్కింగ్ అయితే చేశాను. సో ఇప్పుడు వచ్చేసి మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ చెస్ట్ ఇక్కడ మనకి ఎగ్జాక్ట్గా కుట్టు పడతారనేసి అక్కడ మార్కింగ్ అయితే ఇచ్చాను. ఇప్పుడు చూడండి, నడుము దగ్గర మనకు సైడ్లకు ముడతలు రాకుండా ఉండాలి అంటే ఇక్కడ ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా కింద కటింగ్ చేయటం వల్ల మనకు ముడతలు అనేవి రావు. అలాగే సైడులో మనకు ఖర్చు అనేవి బయటికి కనిపించదు అనమాట. ఇప్పుడు మిగిలినటువంటి క్లాత్లో మనం కింద బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, పైనకి వచ్చేసరికి హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇదే మడతని ఇంకొక మడత వేసేసుకుంటే 4 మడతలు అయితే వచ్చేస్తాయి. అంటే 4 మడతలు అంటే 2 చేతులు అయితే వచ్చేస్తాయి. సో చూసారు కదా, ఈ విధంగా 2 చేతులు అయితే వచ్చేస్తాయి. రెండు సమానంగా వచ్చేలాగా చూసేసుకోండి. ఎక్కువ తక్కువనే ఉంటాయి కంపల్సరీగా, వాటిని కూడా తీసేసుకోవాలి. లేదంటే కనుక మనకు చేతులు అనేవి క్రాస్గా అంటే బాగా కట్టుకొని ఉండకుండా చేతులకు దగ్గర కొంచెం ఇట్లా లెగిసినట్టుగా ఉంటుంది. అందుకోసం వచ్చేసి ఎక్కువ తక్కువనే ఉంటాయి కదా, కంపల్సరీగా అయితే తీసేసుకోవాలి.
సో సంక షోల్డర్ ఎగ్జాక్ట్గా తెలిసిందంటే భుజాలు అనేవి జారవండి. సో ఇంకా టిప్ అనేది ఉంటుంది, ఫ్రంట్ పార్ట్లో మెయిన్ టిప్స్ అనేవి ఉంటాయి. ఆ మెయిన్ టిప్స్ని ఫాలో అవటం వల్ల మీకు భుజాలు అనేవి జారవు, ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇప్పుడు హ్యాండ్ పొడుగు అయితే ఎంతైతే వస్తుందో దాంట్లోంచి 3 ఇంచులు అనేది తీసేసి ఇక్కడ డౌన్ సైడ్ అయితే తీసేసుకున్నాము. సో ఈ విధంగా ఇప్పుడు నేను మొత్తం వచ్చేసి హ్యాండ్ పొడవు వచ్చేసి 6 ఇంచులు, దాంట్లో నుంచి 3 ఇంచులు తీసేసి సంక డౌన్ కోసం తీసుకున్నాం. ఇప్పుడు సంక ఎలా డౌన్ ఎలా తెలుస్తుందంటే మనం ఇప్పుడు బ్యాక్ పార్ట్లో సంక కట్ చేసుకున్నాం కదా, ఆ సంక దగ్గరికి ఎగ్జాక్ట్గా చెస్ట్ మార్కింగ్ వరకు ఎంత వచ్చిందో చూసుకొని అక్కడైతే ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసాను. టేప్తో కొలిచి చూసాను అనమాట. సో అక్కడ నుంచి స్ట్రైట్గా ఒక 1 ఇంచెస్ మేని, ఒక బావు ఇంచెస్ మేని స్ట్రైట్గా ఉండిచ్చి అక్కడ నుంచి ఇట్లా డౌన్ షేప్ అయితే తీసేసుకున్నాను అండి. ఇంతకుముందు వీడియోస్లలో హ్యాండ్స్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేసి కూడా నేను చాలా చాలా వీడియోస్లలో బాగా క్లారిటీగా అయితే చెప్పాను. సో ఇప్పుడు వచ్చేసి మీకు కొంచెం స్పీడ్గా అయితే చెప్తున్నాను, సో లెంత్ ఎక్కువ అవ్వకుండా అనేసి. సో ఇప్పుడు వచ్చేసి సంకలోతోనే తీసుకోవాలి. సంకలో తీసుకోవడం కోసము ఇక్కడ చూడండి 1.25 వరకు ఏం కదిలించద్దండి. ఇక్కడ టక్స్ పెట్టుకున్నాను చూడండి, అక్కడ నుంచి 1.25 వరకు ఏం టచ్ చేయొద్దు. అక్కడ నుంచి మనకి ఇక్కడ ఎగ్జాక్ట్ ఇక్కడ చెస్ట్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఈ విధంగా ఇట్లా పెట్టేసుకుని ఈ గీత వరకు ఇట్లా టేప్ని ఇట్లా మడత పెట్టేసుకుంటే ఇక్కడ ఇది సెంటర్ మార్క్ అనమాట. ఈ సెంటర్ దగ్గర ఖచ్చితంగా 3/4 ఇంచు ఉండేలాగా చూసేసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇట్లా హ్యాండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఈ హ్యాండ్ షేప్ అనేది 4 పీసులకు తీసుకోకూడదండి, 2 పీసులు ఇట్లా ఓపెన్ చేసుకొని ఇట్లా సంకలోతోనే తీసేసుకోవాలి. సంకలో తీసిన సైడ్ ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. ఇలా టక్స్ ఇచ్చుకోవటం వల్ల ఫ్రంట్ పార్ట్ కుట్టేటప్పుడు మనకు హ్యాండ్స్ అనేది ఫ్రంట్ పార్ట్కే పడేలాగా చూసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి మిగిలినటువంటి క్లాత్లో మనము ఇక్కడ వచ్చేసి చాలా చిన్న పీస్ అయితే ఇచ్చారండి. బ్లౌజ్ పీస్ పొడవే మామూలుగా 15 ఇంచులు, అంటే ఫ్రంట్ పార్ట్ కూడా మనకు వాళ్ళ బ్లౌజ్ పీస్ బ్యాక్ పార్ట్ వేనే ఉంటుంది అనమాట, ఫ్రంట్ పార్ట్ కూడా వీళ్ళకు. కానీ మనకి ఇక్కడైతే క్లాత్ కొంచెం సంక దగ్గర అయితే కొంచెం క్లాత్ అనేది వేరే క్లాత్ అనేది జాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీటర్ లైనింగ్ అయితే కాదండి, ఇది 75 పాయింట్లే ఉందన్నమాట. 75 పాయింట్ల లైనింగ్ తోటి మీకు ఈ బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. సో కొంచెం క్లాత్ అనేది తక్కువ అవుతుందండి, మీరు అక్కడ జాయింటింగ్ అని చేసుకోవచ్చు, లేదంటే కనుక కుట్లలోకి అయితే వెళ్ళిపోతుంది. బట్ ఏంటంటే మనం ఇచ్చే ఫినిషింగ్ అనేది ఎప్పటికైనా కానీ నీట్గా ఇవ్వటం వల్ల వాళ్ళ ఫ్యూచర్లో లావైనా వాళ్ళ క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అనేది అవుతుంది. సో ఖచ్చితంగా క్లాత్ అనేది కొంచెం తక్కువైనప్పుడు జాయింటింగ్ అయితే చేయండి. చూడండి ఇక్కడ చూడండి, ఇక్కడ నాకు కొంచెం క్లాత్ అనేది తక్కువైంది అనమాట. అక్కడ నేను జాయింటింగ్ అనేది చేస్తాను కుట్టేటప్పుడు. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఓపెన్ చేయకముందుకు మొత్తం బ్యాక్ పార్ట్ ప్రకారంగా మార్కింగ్ అయితే చేసేసేయండి. సో బ్యాక్ పార్ట్ ఓపెన్ చేయకముందుకే చూడండి ఇక్కడ సైడు ఉక్సుపట్టి కజ్జపట్టి సైడు ఒక 4 ఇంచులు అనేది పైకి అనేది మార్కింగ్ అనేది చేసేసుకోండి. అలాగే ఇటు సైడ్కి వచ్చేసరికి 2.5 ఇంచులు అనేది కంపల్సరీగా ఉండాలి. అటు సైడ్ 4 ఇంచులు అని చెప్పాను కదా ఉక్సులు పట్టి కజ్జపట్టి, అప్పుడు ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా పెట్టేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఆల్తీ బ్లౌజ్ పర్ఫెక్ట్గా లేదు, నీ అందాజుగా కుట్టేసేయండి అనేసి చెప్పారనమాట. సో అందుకోసం వచ్చేసి నేను నా అందాజుగానే కుట్టేసి ఇచ్చానండి. చాలా చాలా బాగా పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. నాకు ఇంకా 5 బ్లౌజెస్ అయితే తెచ్చి ఇచ్చారు వీళ్ళు. ఈ బ్లౌజ్ కటింగ్ చూసి వేసుకొని చూసి వెంబడి తెచ్చి ఇచ్చిందనమాట.
సో ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ పొడవు కూడా నేను బ్యాక్ పార్ట్ పొడవు ఎంతైతే వచ్చిందో దాంట్లో ఒక అర్ధ ఇంచు మాత్రమే తగ్గించేసి ఫ్రంట్ పార్ట్ అనేది తీసేసాను. సో ఇప్పుడు వచ్చేసి నెక్ వచ్చేసి 7 తీసుకున్నాను అండి. 7 అంటే మనకు ఇక్కడే అనమాట, మనకు భుజాలు జారకుండా ఉండాలంటే 6.5 కంటే ఎక్కువ వచ్చింది అనుకోండి ఫ్రంట్ పార్ట్ పొడవు నెక్ పొడవు వచ్చేసి, అప్పుడు మనకు భుజం పైన ఎంతైతే తీసుకుంటామో అంతే సంక నెక్ దగ్గర కూడా తీసుకోవాలి. అప్పుడు మనకు భుజాలు అనేవి జారవు. ఇప్పుడు సంకలో తీసుకోవటం కోసము సంక దగ్గర ఒక ఎల్ షేప్లో మార్క్ చేసేసుకొని అక్కడ అనేది సంకలోతోనే తీసేసేయండి అర్ధ ఇంచు లోపలికి. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి ఈ విధంగా కటింగ్ చేసేసుకుంటూ చూడండి. సో ఇది మొత్తం మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగానే కటింగ్ అనేది చేసేసేయండి. నేను మొత్తం మళ్ళీ మీకు ఇది కటింగ్ అంతా చేసిన తర్వాత కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మళ్ళీ ఒకసారి. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇది మనకు లోపల ఉన్నటువంటి మార్కింగ్ని కటింగ్ అనేది చేసుకోవాలి. మీకు ఇక్కడ అంతా లైన్స్ అలా ఉన్నాయి, కన్ఫ్యూజ్ కాకుండా చూసుకోండి. సో ఇక్కడ చూడండి, మనకు ఫ్యూచర్లో అంటే సైడ్ ఫిట్టింగ్ చేసేటప్పుడు కొంచెం ఇట్లా ఎక్కువ తక్కువ రాకుండా ఉండాలంటే కొంచెం పైన సంఖ దగ్గర కొంచెం పైన అనేది కటింగ్ అనేది ఎక్కువ తీసుకోవాలన్నమాట. సో ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ లూజ్ లేకుండా ఉండాలంటే ఇట్లా ఒక పావు వచ్చేసి మనం క్రాస్గా కటింగ్ చేయడం వల్ల ఫ్రంట్ నెక్లో అనేది లూజ్ అనేది రాదు. ఇప్పుడు చూడండి, మీకు చూపిస్తాను. బ్యాక్ పార్ట్ పొడవు వచ్చేసి మనకి 16 ఇంచులు అయితే వచ్చింది కదా, అంటే కుట్లతో సహా కలిపి 16 ఇంచులు అయితే తీసుకున్నాం. మామూలుగా అయితే ఒరిజినల్ వచ్చేసి 15 ఇంచులు, కుట్టంగా మిగిలేది 15 ఇంచులు. చూడండి, ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ 15 ఇంచులు ఉన్నప్పుడు నేను ఇక్కడ వచ్చేసి 14.5 తీసుకున్నాను. అంటే అర్ధ ఇంచు మాత్రమే తగ్గిందనమాట. ఒరిజినల్లో నుంచి అర్ధ ఇంచు మాత్రమే తగ్గింది. లేదు, ఎందుకంటే అమ్మాయికి చెస్ట్ ఎక్కువ ఉంది. చెస్ట్ ఎక్కువ ఉండటం వల్ల వాళ్ళకు ఫ్రీగా కూర్చోవాలి. మనం ఇప్పుడు చిన్నగా పెట్టేసినాం అనుకోండి, మొత్తం అంతా పైకి ఎగదన్నట్టుగా ఉంటాయి చెస్ట్ మొత్తము. అందుకోసము కొంచెం కిందికి దిగినా పర్వాలేదండి, మరీ పైన అన్ని చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు మరి తక్కువ పెట్టేసినాం అనుకోండి, వాళ్ళకి ఫ్రీగా కంఫర్ట్ అవ్వరు అనమాట. సో అందుకోసం ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకి ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ ప్రకారంగా మనకి సేబ్ బెల్ట్ అనేది తీసుకుంటామండి. కానీ ఇక్కడ వచ్చేసి మనకు తక్కువ అయితే ఉందన్నమాట, క్లాత్ అయితే తక్కువ ఉంది. నేను అక్కడ కుట్టేటప్పుడు జాయింటింగ్ చేసుకొని మరి తర్వాత షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకుంటాను. ఇప్పుడు బ్లౌజ్ పీస్ అనేది కట్ చేస్తున్నాను. బ్లౌజ్ పీస్ ఉల్టా సీదా ఒకసారి చెక్ చేసుకోవాలి. నేను కటింగ్ చేసేటప్పుడే ఒరిజినల్ సైడ్ ఇట్లా మడత పెట్టేసుకొని కటింగ్ అయితే చేసుకుంటాను. మళ్ళీ మనం కుట్టేటప్పుడు ఇంకా మళ్ళీ ఉల్టా సీదా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు బ్లౌజ్ పీస్ని ఇట్లా మడత పెట్టేసుకొని చుట్టూరు ఒక అర్ధించు ఉండేలాగా చూసేసుకుని, లైనింగ్ చుట్టూరు ఒక అర్ధించు ఉండేలాగా చూసేసుకుని కటింగ్ అయితే చేసేసేయండి.